ఇది ప్రయోగం మీకు ఇంకా ఇవ్వడం లేదు తాగడానికి. Be clear. పర్లేదు, అవ్వాలి, అయితేనే ఇంపార్టెన్స్ వస్తుంది. అందుకే చేస్తున్నా. అది చేయకపోతే ఏమనుకుంటారంటే, ఇప్పుడు మీరు అది స్కాన్ చేశారు, ఇప్పుడు బాటిల్ మీరు చూ చూపించండి. బై బాటిల్ని ఒకసారి చెక్ చేసుకోవడం, కింద సీల్ ఒకసారి చెక్ చేసుకోవడం, అదే మరి పక్కనుండే ఇది ఇది పక్కనుండే ఇది చూసుకోవడం.
ఈ షో డీటెయిల్స్లో వెళ్ళిపోతే మనకి ఇక్కడ బ్యాచ్ నెంబర్ పన్నెండు వచ్చింది సార్. పన్నెండు ఇక్కడ వెరిఫై చేయాలి. బ్యాచ్ నెంబర్ పన్నెండు ఇక్కడ కనపడుతుంది.
చెప్పండి,
డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి ఇక్కడ ఉండాలి.
మీరు అది చదివి వినిపించండి రెండుకి.
ఎస్ సార్, ఇది బ్రాండ్ నేమ్ వచ్చేసి మార్ఫెస్, సైజ్ ఇన్ ఎంఎల్ వచ్చేసి three seventy five.
ఆ ఫోన్ అది అటు చూపించండి,
Yes, batch name batch I D వచ్చేసి ట్వెల్వ్.
అటు చూపిస్తుంది, అక్కడ ఉందమ్మా,
ఎస్, ఇక్కడ కూడా చూపిస్తుంది సార్.
అక్కడ చూపిస్తుంది చూడండి మీరు.
ఎస్, ఎంఆర్పి టూ ఫిఫ్టీ. ఇది తయారు చేసిన
ఈ బాటిల్ కూడా వేయండి, ఆ బాటిల్ కూడా ఒక పక్క వేయండి, రెండు వేయండి, అది ఒక పక్క ఇది ఒక పక్క వేయండి.
ఇది చేస్తాం సార్.
ఎస్,
బాటిల్ కూడా ఫోటో వేసి రెండు వేయండి.
ఎప్పుడైతే కన్జ్యూమర్ ఇది స్కాన్ చేస్తాడో వెంటనే ఇది వస్తుంది. ఇక్కడ మనకు బ్యాచ్ ఐడి, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు రెండు కూడా ఈ బాటిల్.
ఇక్కడ రాలేదా? అది క్లౌడ్లో నుంచి వచ్చింది, ఇక్కడ ఈ ఫోటో నుంచి రావడం.
Yes sir.